హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త EPFO ఖాతాదారులకు ముఖ్య సమాచారం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అనేది ప్రతి ఉద్యోగికి ప్రొవిడెంట్ ఫండ్ ఖాతాకు ప్రత్యేకంగా కేటాయించే 12 అంకెల గుర్తింపు సంఖ్య. ఉద్యోగి జీతం నుండి ప్రతి నెల కొంత డబ్బు PF ఖాతాలో జమ అవుతూ ఉంటుంది. ఈ UAN number ద్వారా మీ PF ఖాతాకు సంబంధించిన వివిధ సేవలను వినియోగించుకోవచ్చు. మీ EPFO balance check చేయాలన్నా, మొబైల్ నెంబర్ మార్చాలన్నా UAN అవసరం అవుతుంది. కానీ కొన్నిసార్లు మనం ఈ UAN నెంబర్ను మర్చిపోతాం. అలాంటి సమయంలో ఆందోళన చెందవలసిన అవసరం లేదు. చాలా సులువుగా కొన్ని విధానాలను పాటిస్తే మీ UAN నెంబర్కు సులభంగా తిరిగి పొందవచ్చు. మొదటగా అధికారిక UAN వెబ్సైట్కి వెళ్ళాలి. అక్కడ ఇంపార్టెంట్ లింక్స్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత నో your UAN అనే ఎంపికను క్లిక్ చేయాలి. మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ మరియు క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి రిక్వెస్ట్ OTPపై క్లిక్ చేయాలి. మీ మొబైల్కు వచ్చిన OTP కోడ్కు సరైన స్థానంలో నమోదు చేయాలి. చివరగా షో my UAN number అనే బటన్పై క్లిక్ చేస్తే మీ UAN number స్క్రీన్పై కనిపిస్తుంది. అలాగే మీరు ఇంటర్నెట్ లేని ప్రదేశంలో ఉన్న ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఒక్క SMSతో కూడా మీ UAN నెంబర్ను పొందే అవకాశం ఉంది. ఇందుకోసం మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ నుంచి EPFO HO UAN ENG అని టైప్ చేసి 7738299899 నెంబర్కు SMS పంపాలి. కొద్దిసేపటి తర్వాత మీ UAN number మీ మొబైల్కు మెసేజ్ రూపంలో వస్తుంది. UAN number మీ ఈ PF ఖాతాను నిర్వహించడానికి చాలా అవసరం. ఇది లేకుండా మీరు మీ PF డబ్బును చెక్ చేయడం, విత్డ్రా చేసుకోవడం లేదా ఏదైనా ఇతర మార్పులు చేయడం సాధ్యం కాదు. ఉద్యోగ కాలంలో జమ అయ్యే ఈ ప్రొవిడెంట్ ఫండ్ మొత్తం 60 ఏళ్ల వయసు తర్వాత లేదా రిటైర్మెంట్ అనంతరం పొందడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు మీ UAN number మర్చిపోతే పై చెప్పిన ఆన్లైన్ లేదా SMS పద్ధతుల ద్వారా తిరిగి పొందవచ్చు. Thank you for watching this video.